ఖమ్మం నుంచి వచ్చారు, కామేపల్లి నుంచి అంట. సునీత, నడుము నొప్పి, మూతి వంకర ఉంది, తలలో ప్రాబ్లం. ఎక్కడ తల్లి మీరు? మీరేనా? ఎందుకు ఎప్పుడైనా వచ్చారా? ఇదే ఫస్ట్ టైమా?
పోయిన వారం కాక అంత ముందు వారం.
పోయిన వారం కాక అంత ముందు వారం వచ్చారా?
అవును, అవునండి.
ఖమ్మం కా ఖమ్మపల్లి అంటే నడుము నొప్పి, మూతి వంకరగా ఉంది, తలలో ప్రాబ్లం. అంత ముందు వారం వచ్చారు.
అవునండి.
ఏమన్నా మార్పులు ఉన్నాయా? యథార్థం చెప్పండి. ఏమీ లేవా? అలాగే ఉన్నారా?
తగ్గిందండి కొంచెం.
ఏం తగ్గింది?
కడుపు అంతా ఉబ్బుగా ఉంటుంది, ఎట్లా ఉంది అనేసి అనేసి తగ్గిందండి,
కడుపు ఉబ్బుకుంటే తగ్గిందా? కడుపు ఉబ్బు తగ్గిందా?
తగ్గింది.
దేవునికి మహిమ. యేసయ్య నాలో ఉన్నాడు, నాతో ఉన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఖచ్చితంగా ఎటువంటి సిచ్యువేషన్ అయినా, ఎలాంటి గొడ్డు పరిస్థితి అయినా, అసలు ఇక మనుషులు కాదు, డాక్టర్లు కాదు, పెద్ద పెద్ద హాస్పిటల్ తిరిగినా, మాంత్రికుల దగ్గర తిరిగినా కాదు కాదు అంటారు కదా, ఇక్కడ చీటికేసి లేపేయటమే. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమేన్.